దురదృష్టకరమైన సంఘటన మహాశివరాత్రి పుంజు స్నానాలు చేసి వెళ్ళధరించి చదువుకునేటువంటి పిల్లలు అంతా ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్న పిల్లలు తాళపూడి మండలం తాడిపూడి గ్రామానికి చెందినటువంటి పిల్లలు ఇక్కడికి స్నానానికి దిగినట్టుగా తెలిసింది వాస్తవంగా ఇక్కడ శివరాత్రి రోజున ఏర్పాటు చేసినటువంటి స్నానాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవవుతున్నాయో అవి అక్కడ కూడా సంబంధిత అధికారులు కానీ పోలీసులు కానీ అందరూ కూడా అక్కడ ఉన్నారు కానీ ఈ ప్లేస్లో స్నానానికి అనుమతించలేదు కానీ పిల్లలు లోకల్గా ఉన్నటువంటి పిల్లలు గోదావరి కట్టినాయి కదా పెద్ద ఇబ్బంది ఉండదు అనుకున్నారు ఎవరున్నారు పాపం తెలియదు దాదాపుగా పన్నెండు మంది పిల్లలు స్నానానికి దిగడం జరిగింది దాంతో ఒక ఏడుగురు పిల్లలు బయటకు రాగలిగారు ఒక ఐదుగురు పిల్లలు ఆ ఊబులో ఇసుక గోదావరికి సంబంధించినటువంటి లోతు ఎంత ఉందో తెలియదు పిల్లలంతా కూడా ఈరోజు అంతా కూడా ముచ్చుకోకపోవడం చాలా బాధాకరమైనటువంటి సంఘటన ఇది ఎవరు కూడా ఆ పిల్లల లేనటువంటి లోటు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ బంధువులకు కానీ గ్రామాలకు కానీ ఎవరు కూడా తీర్చలేనటువంటి బాధ ఖచ్చితంగా ప్రభుత్వం వారి కుటుంబాలని వారిని ఏ విధంగా ఆదుకోవాలో ఇప్పటికే ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారికి సంబంధిత అందరికీ అందరికీ కూడా ఇంటర్వ్యూషన్ ఇచ్చాను కలెక్టర్ గారు ఆర్డీఓ గారు డీఎస్పి గారు సంబంధిత పోలీసులు ఇతర యంత్రాంగం హాస్పిటల్కి సంబంధించిన వచ్చారు అంబులెన్స్ కానీ ఉన్నట్టు అని బాడీలన్నీ కూడా తీస్తున్న పరిస్థితి కొన్ని దొరికి ఇంకా కొన్ని దొరకావలసి ఉంది బాడీలన్నీ కూడా విలుగతీస్తూ ఉన్నాయి ఖచ్చితంగా ఇటు రాజమండ్రి నుంచి ఎన్డీఆర్ఎఫ్ విజయవాడ నుంచి కూడా మరొక బృందాన్ని కూడా చెప్పాం వారు కూడా వస్తూ ఉన్నారు బయలుదేరి రాజమండ్రి నుంచి వచ్చిన బృందం దారిస్తే ఇప్పటికీ మూడు బాడీలు ట్రేస్ అవుట్ ఉంది ఇంకోటి రెండు బాడీలు ట్రేస్ అవుట్ అవ్వాల్సి ఉంది దాన్ని కూడా ఇతర సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా తీసుకొచ్చి పైరు కానీ అన్నీ కూడా పెట్టి ఇక్కడ దగ్గరుండి స్వయం కూడా బాడీలు వెతికి తీసేటువంటి కార్యక్రమంలో సంబంధిత అధికారులు పోలీసులు కానీ రెవెన్యూ కానీ సంబంధ ఆల్ డిపార్ట్మెంట్ మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ అందరూ కూడా ఉన్నారు ఖచ్చితంగా ఆ కుటుంబం ఆ బాడీలు కూడా తీసేవారు కూడా ఉండి ఖచ్చితంగా వాటిని వాటి తల్లిదండ్రులకి పోస్టుమార్టం చేసిన తప్ప నుంచి ప్రభుత్వం వారిని ఏ విధంగా కుటుంబాలను ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకునే బాధ్యత ఎన్డీఏ కుటుంబం తీసుకుంటాం స్థానిక శాసనసభ్యుడు కానీ నేను కానీ కలెక్టర్ గారు కానీ అటు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు వారి కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకునేటువంటి బాధ్యతలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తే దగ్గర ఒక దురదృష్టకరం వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క సంతాపాన్ని సందర్భంగా తెలియజేస్తే వారు మనోధైర్యంతో ఉండాలని చెప్పని కూడా వారిని కోరుకుంటూ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని చెప్పి సందర్భం తెలియజేస్తాం